మనుషులు నమ్ముకుని ఎందుకు బాధపడతావు? మనుషులు నమ్మి ఎందుకు బాధపడతావు? యేసునాథుడు ఉన్నాడు కదా, సజీవమైన దేవుడు ఉన్నాడు కదా, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు ఉన్నాడు కదా, ఎప్పుడు మనతో ఉండే దేవుడు ఉన్నాడు కదా. నీవు బాగోనప్పుడు, బాగున్నప్పుడు, లేమిలో ఉన్నప్పుడు, కలిమిలో ఉన్నప్పుడు, అనేక సందర్భాల్లో దుఃఖపడుతున్నప్పుడు, ఏ సందర్భమైనా నేను విడవక ఎడబాయినటువంటి దేవుడు నీతో ఉన్నాడు కదా. మరి కొన్నిసార్లు మనం అంత దేవుణ్ణి పెట్టుకుని కూడా, అంత ప్రభావం కలిగినటువంటి యేసు నాథుణ్ణి పెట్టుకుని కూడా, నమ్మి కూడా అసంతృప్తమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉంటాం. ఎప్పుడు కూడా లేదు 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 లేదు, ఏమీ లేదు, యేసయ్య లేడా, ఆ విషయంలో లేదు, ఈ విషయంలో లేదు, ఆ విషయంలో లేదు, ఈ విషయంలో లేదు అంటూ ఉంటావు. అన్నిటికీ సరిపోయేటువంటి, పరిష్కరించవలసినటువంటి యేసయ్య లేడా నీ జీవితంలో? ఆలోచించండి. అన్నిటికీ సమాధానము చెప్పగల యేసయ్య లేడా? ఎప్పుడు కూడా లేదు, అది లేదు, ఇది లేదు, అది బాధ, ఇది బాధ, అది దుఃఖం, ఇది దుఃఖం. ఎందుకు? యేసునాథుడు ఉన్నాడు కదా. ఏమి పోయినా.